హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota main road water tank ఆపోజిట్లో కొత్తగా ప్రారంభించిన ఎస్వీఎస్ఎస్ హోల్సేల్కి వచ్చాం. ఈ షాపు గ్రౌండ్ ఫ్లోర్లో రిటైల్ ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో హోల్సేల్ ఉంటుంది. షాప్స్ వారు, బొటిక్ వారు, ఆన్లైన్ రీసేలర్స్కి, ఇంటి వద్ద సేల్స్ చేసుకునే వారికి ఎవరికి ఏ ఐటెం వెళ్తుందో ఆ రకాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. మార్కెట్ కంటే డిఫరెంట్ ఐటమ్స్ ఉంది. రీసేలర్స్కి మార్కెట్లో దొరకని పట్టు శారీస్, ఆఫీస్ వేర్ శారీస్, లక్ష్మీపతి శారీస్ స్టైల్లో శారీస్, ఇలా అన్నీ తీసుకువెళ్తే ఫాస్ట్గా సేల్ ఐటమ్ మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ వీడియోలో కాస్ట్లు చెప్పలేదండి, రీసేలర్స్కి ఇబ్బంది అని. కానీ రీసేలర్స్ ఎంతకు సేల్ చేసుకోవచ్చో చెప్పారు. దాన్ని బట్టి మీకే తెలుస్తుంది కదండి కాస్ట్ ఎంత ఉంటుందో. మంచి ప్రాఫిటబుల్ ఐటమ్, డిఫరెంట్ క్యాటలాగ్స్ ఉన్నాయి. రీసేలర్స్ ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఖచ్చితంగా నచ్చే ఐటెం ఇక్కడ ఉందండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి ఆన్లైన్లో ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి మనం ఎక్కడైనా శారీస్ తీసుకుంటే మిగిలితే ఎలా అనుకుంటుంటారండి. ఈ షాప్లో అయితే ఆ భయం అక్కర్లేదండి. వీరు వాపస్ తీసుకుంటారు, కొత్త ఐటెం ఇస్తారు. కొరియర్ కూడా ఉందండి. టెన్ కే బిల్ చేస్తే ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. మరి ఇంకా మీరు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi sir. Hi అండి, ఎలా ఉన్నారు?
hello అండి. హలో మేడం, బాగున్నానండి. మీకు మీ వ్యూవర్స్ అందరికీ శ్రీ ఎస్విఎస్ఎస్ తరపున welcome అండి.
ఇదంతా Thank you అండి. ఏంటండి ఇదంతా హోల్సేల్ అండి మనకి?
టోటల్ ఇదంతా హోల్సేల్ మేడం, మొత్తం కంప్లీట్ ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా హోల్సేల్ అండి.
పైన ఫస్ట్ ఫ్లోర్ అంతా హోల్సేల్ అండి. ఆహా, బేల్స్ బాగా వచ్చినాయండి, ఎక్కువే ఉన్నాయి బాగా.
ఇలా ఇప్పుడే బేల్స్ వచ్చి ఇంకా ఇప్పుడు తక్కువ అండి, చాలా వరకు అయిపోయింది దీపావళి. ఇదంతా అసలు ఖాళీ లేదు ఇప్పుడు, అంటే ఇప్పుడే వచ్చినవి కూడా చూస్తున్నాను.
ఆహా, ఓకే అండి.
ఇదంతా కంప్లీట్ హోల్సేల్ సెగ్మెంట్ మేడం. అంటే మీకు రెగ్యులర్గా అంటే రీసెల్లర్స్కి చెప్తున్నానండి, వీళ్ళ దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి ఏదైనా సరే బెస్ట్ మార్జిన్ వచ్చే ఐటమ్ మాత్రం మనం ఇక్కడ సప్లై చేస్తామండి. మాక్సిమం రీసెంట్గా కూడా చాలా మంది చుట్టుపక్కల ఊర్ల నుంచి ఇళ్ళ దగ్గర సేల్ చేసుకుని వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళారు. అంటే స్టార్టింగ్ ప్రైస్ మా దగ్గర నూట తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇస్తున్నామండి.
సార్ మనకి ఇప్పుడు రిటైల్ కావాలి అనుకున్న వాళ్ళకి కింద ఉంటుందండి.
రిటైల్ కింద సపరేట్ అండి. రిటైల్ కావాలన్న వాళ్ళు ఎవరికైనా రిటైల్ వాళ్ళకి, రిటైల్ కావాలనుకున్న వాళ్ళు కింద సేల్ కింద సేల్ ఉందండి.
ఆహా, ఏదైనా రిటైల్ వాళ్ళు కూడా రావచ్చండి, ఉంటుందండి
హోల్సేల్ బల్క్ గా తీసుకుందాం అనుకున్న వాళ్ళకి, ఇళ్ళ దగ్గర రీసెల్లర్స్ కి, ఇంటి దగ్గర వేరే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, బొటిక్స్ వాళ్ళకి పైన హోల్సేల్ ఇస్తున్నామండి.
వాళ్ళకి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ అండి, ఫస్ట్ ఫ్లోర్ అండి. మనం ఇప్పుడు అంతా మన వీడియోలో చూపించేది అంతా కూడా రిటైల్ హోల్సేల్ అండి, రీసెలర్స్ కి అండి.
హోల్సేల్ అండి, ఇదంతా హోల్సేల్ అండి, రిటైల్ ఏం లేదు లేదండి.
ఏమైనా షాప్స్ వాళ్ళు కానీ బొటిక్ వాళ్ళు కానీ ఎవరికైనా సరే.
అవునండి, వాళ్ళకేనండి. ఇట్లా ఒకసారి చూడండి, అన్ని కూడా మీకు అన్ని బొటిక్ స్టైల్ కేటలాగ్ డిజైన్స్ అనమాట.
అవునండి.
ఈ టైప్లో మన దగ్గర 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 ఇరవై నాలుగు బ్రాండ్స్ ఉన్నాయి మేడం.
బా, ఇరవై నాలుగు బ్రాండ్స్ అండి.
ఆల్ వెరైటీ, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అనమాట. ఇది మీకు బ్లౌజ్ వర్క్ లో వస్తున్నాయి ఫ్యాన్సీలు ఇప్పుడు ఇలాగా. ఇది ఫ్యాన్సీ షిమ్మర్ ఐటమ్.
షమ్మర్ ఐటమ్ అండి. ఓకే అండి.
జిమ్ లో బ్లౌజ్ వర్క్ కూడా ఫ్యాన్సీ అనమాట ఇలాగా. ఈ టైప్ లో ప్యాటర్న్స్ ఉన్నాయి.
అవునండి, మార్కెట్ కంటే డిఫరెంట్ ఐటమ్ కావాలి మాకు సేల్కి అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చండి, ఒకసారి
అవునండి, కొంచెం వెరైటీ ఐటమ్ సేల్కి రెగ్యులర్ గా దొరికే ఐటమ్ కాకుండా కావాలన్న వాళ్ళకి ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది మేడం మీకు.
ట్రై చేయొచ్చండి. ఓ షోరూమ్ ఐటమ్ అండి.
అంటే షోరూమ్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
బొటిక్ వాళ్ళకి అటువంటి వాళ్ళకి కొంచెం మంచి క్వాలిటీ వెళ్తుంది మా ఏరియాలో అన్న వాళ్ళకి బాగుంటుంది అండి.
ఇది కూడా మనం హోల్సేల్ ఇస్తామండి. అవునండి, కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అడుగుతూ ఉంటారు కదండి ఇళ్ళ దగ్గర వాళ్ళకి ఏంటంటే మా దగ్గర ఆల్ వెరైటీ దొరుకుతుందండి.
అవునండి, అవును, అవునండి.
ఇదిగోండి, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ అండి, లైట్ వెయిట్. ఇప్పుడు మెత్తడి చీరలు అంటారు కదండి, ఈ టైప్ అనమాట.
అవునండి.
అన్ని సాఫ్ట్ డిజైన్స్ కూడా అలాగే ఉంటాయండి. దీంట్లో మాకు ఇది ఒకటి ఇప్పుడు బాగా లేటెస్ట్ ఐటమ్ అండి.
బాగా ట్రెండింగ్లో ఉంది ఇది. ఇక్కత్ సిల్క్ అని చెప్పి వచ్చింది మేడం.
ఇక్కత్ సిల్క్ అండి.
ఇది మాకు చాలా బేల్ టు బేల్ పోతుందండి. రీసెంట్గా వెంకటగిరి నుంచి కూడా ఫోన్ చేసి వచ్చి అక్కడి నుంచి ఇక్కడ పట్టుకెళ్ళారండి ఐటమ్ ఇది.
ఆహా, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తీసుకున్నారండి. ఎంతండి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి? మీటరింగ్
ఏదో మా దగ్గర ఏదైనా కానీ సిక్స్ పాయింట్ త్రీ కట్టండి. వితౌట్ బ్లౌజ్ అనేది ఒక్క శారీ కూడా లేదు మేడం మా దగ్గర.
లేదండి.
అన్ని డిజిటల్ ప్రింట్స్ అనమాట ఇలాగా అన్నీ అంతే మేడం.
కటింగ్ లెంత్ అన్ని విత్ బాగుంది. ఓకే అండి.
ఇందులో చూడండి డిజైన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి మేడం. ఇది అంటే సూపర్ టేస్ట్ కావాలో సూపర్ టేస్ట్ ఉంది, ఫ్యాన్సీ కావాల్సిన ఫ్యాన్సీ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది, కంప్లీట్ అనమాట.
అవునండి, మాకు అదే సేల్ చేస్తాము.
డిఫరెంట్ కలెక్షన్, ప్రైస్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా లో లో రేంజ్ ఉంటుంది. మీకు మంచి మార్జిన్ వచ్చేలాగా ఇస్తానండి నేను.
ఓకే అండి, మాకు సేల్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి, ఫాలింగ్ కట్టి ఎలా ఉంది.
ఇలాగ వస్తుంది హెవీ కట్ మీకు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎలా ఉందో మీకు. ప్రతిదీ కూడా మీకు డిజిటల్ కాన్సెప్ట్ అండి. ఇది వాళ్ళు డిజైన్స్ అన్ని కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటాయి మీకు.
ఓకే అండి. ఇలా కట్ట కింద వస్తాయండి.
ఇది వీటిలో సిక్స్టీన్ ఉంటాయండి సెట్ వైజ్. కట్ట వైజ్ తీసుకుంటారు. ఏదైనా సింగిల్ సెట్ కావాలన్నా కూడా ఇస్తున్నానండి నేను.
ఓకే అండి. ఫోర్ four ఫోర్ ఎయిట్ అలా తీసుకోవచ్చండి.
సెట్ ఎనిమిది colours double set వస్తుంది. ఇదిగోండి అలా తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇదిగోండి మేడం ప్యాటర్న్స్. ఇది బాగా హిట్ ఐటమ్ అండి మన దగ్గర.
డిజైన్స్ అన్నీ బాగున్నాయండి, బాగానే డిజైన్ వచ్చిందండి.
దీంట్లోనే ఇప్పుడు ఈ టైప్ మీకు పంచదార శారీస్ అనేది అందరికీ అలవాటే కదండి.
అవునండి,
కాకపోతే ఇది ఇచ్చి నేను ఇచ్చే రేట్ వేరండి. మార్కెట్ రేట్ మీద ఇది నేనైతే మామూలుగా మార్కెట్లో రేట్ అయితే చాలా అమ్ముతున్నారండి.
అవునండి,
ఇక్కడైతే మేము బల్క్లో ఇస్తున్నాం. బల్క్లో తీసుకున్న వాళ్ళకి మేము ఇది టూ నైంటీ ఫైవ్ ఇచ్చేస్తున్నాం మేడం ఇది.
అవునండి.
అదే ఈ శారీ రేట్ అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నానండి. అయితే అన్ని రేట్లు కూడా మేము రివీల్ చేయట్లేదండి, రీసెల్లర్స్కి ఇబ్బంది కదండి.
అవునండి.
సో మేము ఇచ్చే రేటు మీద మంచి మార్జిన్ అయితే తీసుకుంటారండి. ఇది ఒక ప్యాటర్న్ అండి. కళాంజలి ప్రింట్స్ అని చెప్పి వచ్చింది మనం కాటన్లో. ఇది ఇందులో మీకు గ్యాప్ బార్డర్ అండి.
ఇప్పుడు రీసేలర్స్ ఎవరు తీసుకెళ్ళినా ఇది ఫాస్ట్ సేల్ అయిపోతుందండి.
ఇది ఇది గ్యాప్ బార్డర్ అండి. ఇందులో ఇదిగోండి బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది మీకు.
గ్యాప్ బార్డర్ వచ్చిందండి. ఇది సేల్ బాగుందండి.
దీంట్లో కూడా జరీ బార్డర్ ఐటమ్ కూడా ఉంది ఇందులో.
ఓకే అండి. కాంట్రాస్ట్.
అది జరీ బార్డర్ వస్తుంది. రెండు వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే అండి. ఈ వెరైటీ ఆ వెరైటీ డిఫరెంట్.
దీంట్లో లైట్ వెయిట్ కావాలనుకున్న లైట్ వెయిట్ ఐటమ్
అంటే దీంట్లో చాయిస్ అండి ఆ టైప్లో ఉన్నాయండి వీటిలో.
మీకు కస్టమర్ చాయిస్ అండి, ఎవరికి ఎలా కావాలన్నా ఆ టైప్లో. ఇదిగోండి ఇది వచ్చి లైట్ వెయిట్ అండి.
ఓకే,
లెనిన్ కాటన్లో ఫుల్ లైట్ వెయిట్ శారీ వస్తుంది విత్ జాల్ పళ్ళు.
ఓకే, బాగుంటుందండి.
మీకు రీసేల్ కూడా బాగుంటుందండి. మీకు మంచి ఐటమ్. మీకు
ఏంటండి లైట్ వెయిట్ లో వచ్చిందండి. కాస్ట్ కూడా రీజనబుల్ లో ఉన్నాయండి. వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు బాగుంటాయండి ఇటువంటి.
సేల్ చేసిన వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇది లెనిన్ కాటన్ డిజిటల్ ప్రింట్ అండి. ఇందులో కూడా ఎనిమిది వెరైటీస్ ఉన్నాయండి మా దగ్గర.
ఇది లెనిన్ కాటన్ వచ్చిందండి.
లెనిన్ కాటన్ డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు.
కాంట్రాస్ట్ వచ్చింది.
ఇదిగోండి ఇందులో కూడా మీకు బండిల్స్, బంచ్ ఆఫ్ బండిల్స్ వస్తుంది మీకు ఇలా వెరైటీస్. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది, వైట్ కాన్సెప్ట్ లో వస్తుంది మీకు.
ఇవి ఎంత పడవచ్చు అంటారు అసలు? మనకి ఎంత పడవచ్చు అంటారు ఇవి?
ఇవన్నీ కూడా మీకు ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై సేల్ చేసుకోవచ్చండి మీరు.
సేల్ చేసుకోవచ్చు.
మీరు సేల్ రేట్ చెప్తున్నాను నేను మీకు.
ఆహా, సేల్ రేట్ చెప్తున్నారు అంతే. మీ దగ్గర అంత తక్కువ ఉందండి, ఇంకా తక్కువ ఉందండి.
అవునండి, ఇంకా తక్కువ దొరుకుతుందండి. మరి నేను ఇచ్చే రేట్ చెప్పేస్తే మరి కొనేవాళ్ళు వాళ్ళ దగ్గర మీకు ఈ రేటుకి వచ్చిందని అడుగుతారు కదా మేడం. ఇప్పుడు నేను అమ్మే రేట్ నేను చెప్పేస్తే మీకు రీసెల్లర్స్ ఏమడుగుతారు, కొనుక్కునే వాళ్ళు ఏమండి మీకు మేము వీడియో చూసాము, వాళ్ళు ఈ రేటుకి ఇచ్చేసారు మాకు, మీకు ఇచ్చారు కదా మాకు అంతే కదా ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. సో అందుకని రేట్ రివీల్ చేయట్లేదు.
అవునండి, అదేనండి.
ఈ ఐటమ్ మీరు ఐదు యాభై
అంటే ఒకసారి షాప్కి వచ్చిస్తే మీరు ఐటమ్ రీసేలర్స్ ఎవరైనా, అవునండి, రీసేలర్స్ ఎవరైనా మనకి నాలుగు షాపులు చూడాలండి, నాలుగు చూడాలి, తెలుసుకోవాలి.
డైరెక్ట్ విజిట్ చేస్తే
ఒక్కసారి ఈ షాప్కి వచ్చి విజిట్ చేస్తే అండి ఎలా ఉన్నాయి కాస్ట్లు, ఐటమ్ ఎలా ఉంది అదే తెలుస్తుందమ్మో. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉందండి, ప్యాటర్న్ సూపర్ అండి.
ఎలా ఉంది మేడం ప్యాటర్న్ ఇది బుటిక్స్ వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు మేడం.
సేల్ చేసుకోవచ్చండి.
ఇది వచ్చేసరికి మీకు resale value seven fifty eight hundred అమ్మొచ్చండి.
అంటే
ఆన్లైన్లో పదకొండు వందలు పన్నెండు వందలు చెప్తున్నారు. ఇది సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అమ్ముకున్నా కూడా మంచి మార్జిన్ వస్తుంది మీకు.
ఉందండి. అవునండి.
అది వరకు నాది గ్యారంటీ.
అబ్బో
మీకు ఏదైనా ఇలా నా దగ్గర ఐటమ్ ఇది సేల్ అవ్వలేదండి అన్నా సరే రిటర్న్ తీసుకుంటాను నేను.
ఆహా,
ఎందుకంటే నా ఐటమ్ ఏది ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఆగలేదండి, హండ్రెడ్ పర్సెంట్. నాదంతా షోరూమ్ టెస్ట్ అండి.
ఓకే అండి.
మార్కెట్లో హోల్సేల్ లాగా.
రీసెలర్స్కి ఏంటంటే అండి, మంచి సేల్ తీసుకెళ్ళంలోనే ఫాస్ట్ గా అయిపోయి ఆన్లైన్ కలెక్షన్ అంతా మీ దగ్గర ఉందండి.
అవునండి,
ఇది బాగా ఈ మధ్యకాలంలో ఆన్లైన్ లో హల్చల్ చేస్తుంది బాగా.
ఇది ఒకటి బాగా ట్రెండింగ్ అండి ఇది ఆన్లైన్లో. ఇందులో ఇప్పుడు మల్టీ షేడ్తో పాటు కట్ వర్క్ వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్కి కట్ వర్క్ అండి ఇది, శారీకి కూడా కట్ వర్క్ ఆన్లైన్లో ట్రెండ్ అవుతుంది ఇది.
అవునవును. ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అయిందండి ఇది. అవునండి.
ఇది మన దగ్గర హోల్సేల్ దొరుకుతుందండి. డబుల్ షేడ్ బ్లౌజ్ కూడా మీకు వర్క్ అలా వస్తుంది.
వాళ్ళు ఎంత సేల్ చేసుకోవచ్చు అంటారు ఇది చెప్పండి ఒకసారి.
సేమ్ ఇది మీరు వాళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసుకోవచ్చు.
అవునండి,
సిక్స్ హండ్రెడ్కి వాళ్ళు అమ్మేయచ్చండి అది.
వాళ్ళు అమ్మేయచ్చండి. ఆన్లైన్ లో చాలా కాస్ట్ ఉందండి ఇది.
నేను ఇచ్చే రేట్ అలా ఉంటుందండి. ఉందండి అదే చెప్పి ఇది ఒక ప్యాటర్న్ మేడం. అందులో
ఒక్కసారి షాప్ వాళ్ళైనా సరే, బొటిక్ వాళ్ళైనా, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళైనా ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే ఐటమ్ చూడొచ్చు, ఏమేమి ఉన్నాయి అనేది కాస్ట్లు తెలుస్తాయి.
లైట్ వెయిట్ జార్జెట్ మీద షిబోరి ప్రింట్ అండి మొత్తం అండి.
షిబోరి ప్రింట్ వచ్చిందండి. ఓకే అండి.
బ్లౌజ్ వస్తే ఇలా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది.
మీకు యూట్యూబ్లో లైవ్ వీడియోలు చేసి చేస్తున్నారండి చాలా మంది. ఈ మధ్య నా దగ్గర రాజనగరం నుంచి అలాగే మండపేట నుంచి చాలా మంది వచ్చారు.
అవును. ఆహాహా. ఆహా.
వాళ్ళందరూ కూడా ఐటమ్ చూసి సార్ ఇది బాగుందండి ఇది బాగుందండి మళ్ళీ స్టేటస్లు పెడుతున్నారు.
ఓకే.
సార్ ఇది సేల్ అయిపోయిందండి, ఇది సోల్డ్ అవుట్ అని మార్నింగ్ స్టేటస్ పెడుతున్నారు, మధ్యాహ్నానికి మళ్ళీ సేల్ అయిపోయినా కూడా పెడుతున్నారు.
ఆహాహా. ఓకే అండి.
మా వాళ్ళు ఇంతకుముందు రీసెంట్గా చేసినప్పుడు కూడా వెంకటగిరి, పలాస, విజయనగరం, అమలాపురం, గూడూరు ఎక్కడెక్కడి నుంచో మీకు ఆన్లైన్లో ఎక్కడి నుంచో తీసుకెళ్తారు స్టాక్ ఇది.
ఆహా. ఆహా. ఓకే అండి.
ఇవన్నీ medium segment madam, fancy item ఇది.
ఓకే అండి.
ఇవన్నీ కూడా కేటలాగ్ బ్లౌజ్ వర్క్ లో నచ్చినట్లు కేటలాగ్స్ అండి ఇవన్నీ కూడా.
కేటలాగ్
ఇది ఒక ప్యాటర్న్స్ చూడండి ఒకసారి శాంపిల్ కి. మాది కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా వస్తుంది మేడం. కలర్ చార్ట్ ఐటమ్ మీద
సెలక్షన్ బాగుందండి సార్.
బ్లౌజ్ కంప్లీట్ నెట్ మీద వస్తుంది.
ఓకే అండి.
శారీ మొత్తం కూడా మళ్ళీ విత్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి ఒకటే శాంపిల్కి ఒక ఐటమ్.
డిఫరెంట్ కలర్ కలెక్షన్ అంతా వచ్చిందండి. మీ సెలక్షన్ బాగుందండి.
కలర్ చార్ట్ మెయిన్ అండి ఇది.
కలర్ చార్ట్ మెయిన్ అండి. ఇవి కాకుండా డిఫరెంట్.
రెగ్యులర్ గా వచ్చే కలర్స్ కాకుండా ఫ్యాన్సీ కలర్ చాలా వాటిలో కూడా మీ కలర్ కాంబినేషన్ కంపల్సరీ చూస్తామండి. ఈ ఐటమ్ మీకు మామూలుగా బయట షోరూంలో కానీ మార్కెట్లో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అమ్మేస్తారండి. మీరు రీసేల్ ఎనిమిది వందల యాభై రూపాయలకి అమ్మేయచ్చండి, ఎనిమిది వందలకి ఇచ్చేయచ్చండి నా దగ్గర తీసుకోండి.
ఆహా, వాళ్ళే ఎనిమిది వందలకి ఇచ్చేయచ్చండి.
మార్జిన్ కూడా అలాగే ఉంటుందండి. బ్లౌజ్ వర్క్లో ఇది మల్టీ షేడ్ కాన్సెప్ట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా హెవీ వస్తుందండి. మళ్ళీ మీకు ఏదైనా సరే క్వాలిటీ పరంగా మీరు ఎక్కడ బయ డౌట్ పడాల్సిన పని లేదు, గ్యారంటీగా ఇది ఇచ్చేయచ్చు.
అవునండి. ఫ్యాబ్రిక్ డౌట్ పడాల్సిన పని లేదు.
మీరు బ్లౌజ్ చూడండి ఎలా వచ్చింది మీకు.
చిన్న బార్డర్ అయితే వచ్చిందండి. అవును,
లైట్ వెయిట్ షిఫాన్ జార్జెట్ మీద కంప్లీట్ వర్క్ వస్తుంది మీకు.
చిప్ వర్క్ వచ్చింది, సిక్వెన్ వర్క్ వచ్చింది.
ఇది క్లోజ్ ప్యాటర్న్. ఇది కూడా సిక్స్ కలర్స్ ప్యాటర్న్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే మీరు పైన హోల్సేల్లో తీసుకున్నప్పుడు సెట్ why తీసుకో, ఇందులో సిక్స్ కలర్స్ వస్తే సిక్స్ కలర్స్ తీసుకోవాలండి.
తీసుకోవాలండి. అవునండి,
ఇందులో టూ కలర్స్ త్రీ కలర్స్ అనేది ఇవ్వరండి.
ఉండవండి. అవునండి,
ఇలాగ మల్టీ కలర్స్ చాలా షర్ట్లు ఈ టైప్లో. ఇదిగోండి ఫ్యాన్సీలో ఇది ఒక డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ వర్క్ అండి. ఇలా చూపించుకుంటే వెళ్తే చాలా ఉన్నాయండి వెరైటీస్.
చాలా ఉన్నాయండి.
ఏదైనా సరే మీరు పర్సనల్గా వచ్చి విజిట్ చేస్తే ఆల్ వెరైటీస్ చూడొచ్చు. బ్లౌజ్ వర్క్లో ఇది డిజిటల్ ప్రింట్ అండి.
అంటే ఇప్పుడు వరకు బ్లౌజ్ వర్క్ అనగానే శారీ ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది. అది అలా కాకుండా ఇది డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ మీద బ్లౌజ్ వర్క్ ఇది. ఫ్యాబ్రిక్ చూసారండి ఎలా ఉందో, టచ్ అండ్ ఫీల్. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చే కస్టమర్లు కూడా వాళ్ళకి ఏ టైప్ ఫ్యాబ్రిక్ అడుగుతున్నారో ఆ ఫ్యాబ్రిక్ ని మనం డైరెక్ట్ గా ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు ధైర్యంగా సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు, ఈజీగా రీసేల్ చేసుకోవచ్చు. అందరూ కూడా సాఫ్ట్ లైట్ వెయిట్ ఇవే కదండి అడుగుతుంది.
అవునండి అవునండి. ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్ లైట్ వెయిట్
ఇప్పుడు ఇప్పుడు ఆన్లైన్ లో చూ ఆన్లైన్ లో పెట్టేటప్పుడు దీని మీద ఏదో ఫోటో పెట్టి బ్లౌజ్ పెడతారు, దాని ప్రైస్ వేరే చెప్తారు. శారీ చూడండి ఎలా ఉంది, డిజిటల్ ప్రింట్.
కలెక్షన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మెయిన్ ఇంపార్టెంట్ అండి.
అవునండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
అంటే ఎవరైనా సరే రీసేల్ చేసినప్పుడు దానికి ఫ్యాబ్రిక్ కంప్లైంట్ రాకూడదు అని చెప్పి క్వాలిటీ ఇంపార్టెంట్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మీకు రా సిల్క్ బ్లౌజ్ వస్తుందండి, జార్జెట్ కాదు.
అవునండి అవును.
దాంట్లో ప్రతి దాంట్లో కూడా సెట్ వైజ్ కలర్స్ వస్తాయండి. ఇది కాకుండా మా దగ్గర ఫ్యాన్సీలో బెనారస్ ఐటమ్ కూడా హోల్సేల్ దొరుకుతుందండి. బెనారస్ కాటన్ మీద బ్రష్ ప్రింట్ మేడం ఇది.
ఓ బొటిక్ స్టైల్ అండి.
ఇది బుటిక్ స్టైల్ అనమాట, బుటిక్ ఐటమ్ దొరుకుతుంది.
అవునండి.
ఇందులోనే మీకు ఎంబ్రాయిడరీ కూడా దొరుకుతుంది మేడం. కాశ్మీరీ వర్క్ అండి టోటల్ అంతా కూడా బెనారస్ కాటన్ మీద వస్తుంది.
అవును. ఇప్పుడు మళ్ళీ ఈ కాన్సెప్టే కొడుతుంది.
ఇది ట్రెండ్ అండి, ఇది బాగా ఇది బుటిక్ లో వస్తుందమ్మా.
అవునండి, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుందండి.
ఇది ఇది మీకు eighteen hundred two thousand rupees sale చేసుకోవచ్చు అండి.
అవునండి.
షోరూమ్ లో ఇప్పుడు మామూలుగా ఈ ఐటమ్ ఫ్యాన్సీలు అంటే పెద్ద పెద్ద షోరూమ్స్ లో అయితే మీకు రెండు వేల ఐదు వందలు మూడు వేల మూడు వేల వరకు రేట్ చెప్తున్నారండి. ఇది ఖాదీ కాటన్ అని చెప్పి రకరకాల పేర్లు చెప్తున్నారు, కంచి కాటన్ అని.
ఆహా
సో అలా కాదు, యాక్చువల్లీ మీకు బెనారస్ ప్యూర్ కాటన్ అనమాట. ఇది ఫ్యాన్సీ ఫుల్ కాశ్మీరీ వర్క్ అనమాట.
ఓకే అండి.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
ఇదంతా కూడా బొటిక్ స్టైల్ ప్యాటర్న్ అండి.
వచ్చేసరికి రాసి మన స్పేస్ సిల్క్ అని చెప్పి చెప్తున్నారు మేడం ఇప్పుడు బాగా ఆన్లైన్ లో. ఇప్పుడు కాపర్ వర్క్ మళ్ళీ ట్రెండ్ అండి మొత్తం. పార్టీ వేర్ కి బాగుంటుందండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, పార్టీ వేర్ కి బాగుంటుంది ఇలాగ.
మ్యారేజ్ సీజన్ కదండి. అవును.
ఇందులో కూడా మీకు దగ్గర దగ్గర టెన్ కలర్స్ వస్తాయండి. వీటిలో నేను కలర్ చాయిస్ ఇస్తాను, ఫైవ్ కలర్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అండి, చాలా వర్క్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆ ప్యాటర్న్సే కంప్లీట్లీ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా వర్క్సే, ఓన్లీ వర్క్ ఐటమ్ మన పార్టీ వేర్. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇది మామూలు printed georgette, light weight georgette లో కట్ వర్క్ అండి, విత్ మొత్తం శారీ అంతా సీరియస్ వర్క్ అండి. ఇది మనం డిజైన్ సెలెక్ట్ చేసి మనం చేయించాం మేడం ఐటమ్. ఇది సింపుల్ పార్టీ వేర్ అనమాట. మీకు ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మీరు five hundred five fifty rupees మీరు రీసేల్ చేసుకోవచ్చు అండి.
రీసెలర్సే ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసేసుకోవచ్చు.
ఫైవ్ ఫిఫ్టీకి మీరు రీసేల్ చేసేసుకోవచ్చు మేడం.
ఆహా
అంత తక్కువ బడ్జెట్లో మనం ఇస్తున్నాం ఇది మీకు.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా సిరోస్కి వర్క్ వస్తుందండి, ప్లస్ కట్ వర్క్ చూసారండి, టూ సైడ్ వస్తుంది మీకు.
అవునండి. లైట్ వెయిట్లో వచ్చిందండి. అవునండి, టూ సైడ్ వచ్చింది.
కట్ వర్క్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదండి, స్కాలాప్ అంటున్నారు.
ట్రెండ్ అవుతుందండి. చాలా బాగుంది.
దాంట్లో మీకు లైట్ వెయిట్ జార్జెట్ అనమాట. ఇందులో కూడా మీకు ఇవన్నీ కూడా అందులో కలర్ చార్ట్ అండి. హెవీ జార్జెట్ అంటే లైట్ వెయిట్ సాఫ్ట్ జార్జెట్ అడుగుతారు కదా, మెత్తడి చీరలు అంటుంటారు కదా, ఆ టైప్లో అనమాట.
సాఫ్ట్ జార్జెట్. అవును, మెత్తడి చీరలు అంటారు. అవును.
మీదంతా ఇది ఇది యాక్చువల్గా బాంబే జార్జెట్ అంటారు.
ఆహా కటింగ్ ఎలా వస్తుందండి?
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ మా దగ్గర ఏదైనా మనం రెండు వందల రూపాయల శారీ అయినా సరే సిక్స్ పాయింట్ త్రీ కటింగ్ ఉంటుంది. ఆరు ముప్పై శారీ వితౌట్ ఏది లేదండి మా దగ్గర. అన్ని విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ కూడా ఒక శారీ కూడా మనం సేల్ చేయవచ్చు.
ఓకే అండి.
ఎందుకంటే ఇది రీసెల్లర్స్ యూజ్ అయ్యేది మేడం ప్యాటర్న్.
అవునండి, అవునండి.
అదంటే దాంట్లో క్వాలిటీ మెయింటైన్ చేసినప్పుడే వాళ్ళకు ఉపయోగపడుతుంది.
వాళ్ళు సేల్ చేసుకోవాలంటే ఉపయోగపడుతుంది.
ఈ ఐటమ్ బాగా హిట్ ఐటమ్. జనరల్ గా అయితే మా ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేయొచ్చు ఈ ఫ్యాబ్రిక్, అంత క్వాలిటీ ఉందన్నమాట దీని మీద.
అవునండి. క్వాలిటీ బాగుందండి.
దీంట్లో కూడా మీకు ఇవన్నీ కూడా అందులో ప్యాటర్న్స్ అండి, అందులో డిజైన్స్, ప్రింట్లు కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి.
ఉమ్.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి మీకు అన్ని కూడా. రెగ్యులర్ ప్రింట్స్ లా కాకుండా ఫ్లోరల్ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఇంకా రెగ్యులర్ కలెక్షన్ అండి, మా దగ్గర రెగ్యులర్ గా ఐటమ్ వస్తానే ఉంటుందండి.
ఉహుం.
రన్నింగ్ ఐటమ్ అనమాట. ఇది అయిపోయింది.
ఇది ఎలా సేల్ పెట్టుకోవచ్చు అంటే నాలుగు యాభై ఎలా సేల్
ఫైవ్ హండ్రెడ్ హ్యాపీగా సేల్ చేయొచ్చు, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి ఇది
చేసేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కలెక్షన్ బాగుందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఏదో డైలీ ఎప్పుడు ఉండే డిజైన్స్ కాకుండా డిఫరెంట్ గా ఉన్నాయండి ఇవన్నీ కూడా.
రెగ్యులర్ గా మార్కెట్ లో దొరకని ఐటమ్ అండి.
ఆ, దొరకవుతండి.
రెగ్యులర్ గా మార్కెట్ లో దొరకని డిజైన్స్ మేడం. కలర్ చార్ట్ ఒకసారి ఒక చూపిస్తారు చూడండి.
సూపర్ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి.
డిజైన్ వేర్ డిజైన్స్ అలాగే ఉంటాయి, కలర్ చార్ట్ కూడా అలాగే ఉంటుంది.
అలా ఉంటుందండి.
మీకు రీసెల్లర్స్ కూడా ఎప్పుడు యూనిక్ గా ఉండాలి, వాళ్ళు కొత్తగా చూపించగలిగితేనే వాళ్ళకి సేల్ ఈజీగా అవుతుంది.
వాళ్ళ దగ్గర సేలింగ్ బాగుంటుందండి.
సో అది కాన్సెప్ట్ మైండ్ లో పెట్టుకుని చేసామండి.
అవునండి. ఇప్పుడు వాళ్ళ సేలింగ్ బాగుంటేనే కదండి మళ్ళీ రిపీట్ రిపీట్ వస్తుంటారు కదా.
ఇలా ఉంటే ఫ్యాన్సీ కలర్ చార్ట్స్ అన్ని కూడా మీకు.
ఓకే అండి.
మా దగ్గర సాఫ్ట్ లో కొద్దిగా హెవీలో కావాలన్నా కూడా ఇది కూడా హోల్సేల్ ఉంటుందండి.
ఆహా.
ఇది కోయంబత్తూర్ సాఫ్ట్ సిల్క్ అంటారు. ఇది అంటే మన ఉప్పాడ స్టైల్లో ఉంటుందండి, కాకపోతే ఇది సాఫ్ట్ ఉంటుంది.
ఉమ్.
ఉప్పాడ వచ్చేటప్పుడు కొద్దిగా హార్డ్ వస్తుంది.
ఆర్డర్ వస్తుంది, సాఫ్ట్ వచ్చింది.
ఈ ప్యాటర్న్ ఇప్పుడు వరకు ఎవరు హోల్సేల్ చేయలేదండి.
అవును, చేయలేదండి, లేదండి, అసలు లేదండి, లేదు లేదు.
మీరు జనరల్గా మార్కెట్లో షోరూంలో ఎక్కడైనా సరే ఉప్పాడ శారీ అనేటప్పుడు ఒక రేట్ ఉంది. ఈ సాఫ్ట్ సిల్క్ విత్ బార్డర్ వచ్చేసరికి అంటే మీకు మూడు వేల రూపాయలు రీసేల్ ఉంటుంది.
అవునండి, అవునండి.
రెండు వేల ఐదు వందలకి మీరు రీసేల్ చేసుకోవచ్చండి. అంత తక్కువ రేట్లో నేను ఇస్తాను మేడం.
ఆహా, అంత తక్కువ. ఆహా.
ఇందులో బార్డర్స్ చూడండి, ఇది ఒక బార్డర్ వచ్చింది, నీడ పడుతుంది.
అండి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇటువంటి తీసుకెళ్తే పే- బాగా సేల్ అవుతాయండి.
ఇదిగోండి, ఇది ఒక ఇదిగోండి, ఇందులో కలర్స్ అనమాట ఇవన్నీ.
బాగుందండి. బొటిక్ వాళ్ళకి ఏంటి, మాకు మంచి కలెక్షన్ సేల్ అవుతుంది అన్న వాళ్ళకి.
ఇదిగోండి, దీని బార్డర్ చూడండి ఎలా ఉందో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ దొరుకుతాయండి మీకు.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది ఇందులో కంచి బార్డర్ అండి.
ఓకే అండి, thank అవునండి.
borders చూసారంటే డిఫరెంట్ గా పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్ ఉంది.
ఆహా, చిన్న బార్డర్ కావాలి.
కొద్ది బార్డర్ వెరైటీ కావాలంటే బార్డర్ ఇది డిఫరెంట్. ఇది టెంపుల్ బార్డర్, ఇది కంచిలోనే కాంజీవరం, ఇది వెంకటగిరి బార్డర్ అంటారు యాక్చువల్గా, టెంపుల్ బార్డర్ అనమాట ఇది.
ఓకే.
లేదంటే కొద్దిగా పెద్ద వయసు వాళ్ళు ఆ టైపు వాడలేరంటే చిన్న బార్డర్.
ఉమ్.
ఇది కూడా వద్దనుకున్న వాళ్ళకి టిష్యూ బార్డర్ కూడా ఉందండి నా దగ్గర.
ఆహా.
ఇది చూడండి ఎలా ఉందో కలర్ కాంబినేషన్. మీకు మీకు రెండు వేల ఐదు వందలకి ఇది మీరు రీసేల్ చేసేసుకోవచ్చు అండి.
ఉమ్. చేసేసుకోవచ్చండి.
అలాంటి ఐటమ్ ఉంటుంది మా దగ్గర.
ఉమ్.
ఇవన్నీ కూడా అందులో వెరైటీ అండి. ఎప్పుడు లైవ్ స్టాక్ మాకు ఇది
ఏదేమైనా మీ దగ్గర ఐటెం తీసుకెళ్తే వాళ్ళు కాంపిటేటర్స్ కు పోటీగా సేల్ చేసేసుకోవచ్చండి,
చేసుకోవచ్చండి, రూపాయి తక్కువకి ఇవ్వచ్చండి.
ఇవ్వచ్చండి.
ఇవన్నీ కూడా అందులో రెగ్యులర్ ఐటమ్ మేడం మాకు ఇది.
ఓకే.
ఒకసారి తీసుకెళ్ళి సేల్ చేస్తారంటే మాత్రం దీంట్లో వచ్చే మార్జిన్ ప్రకారం మళ్ళీ మాత్రం ఒక పర్టికులర్గా వస్తారండి. ఇది చూడండి మేడం బార్డర్ ఎలా ఉంది చూడండి ఇది.
కాబట్టి డిఫరెంట్ గా ఉందండి.
ఇప్పుడు ఇలాంటి శారీ మీరు రీసేల్ రెండు వేల ఐదు వందలకి మూడు వేల రూపాయలకి ఇచ్చేస్తానంటే ఎవరు తీసుకోరండి.
తీసుకోరండి.
దీంట్లో అసలు కాంబినేషన్ చూడండి ఎలా ఉంది ఇది శారీ.
అవునండి, సూపర్ అండి.
సరదాగా ఒక పది చీర తీసుకెళ్ళి పెట్టుకున్నా హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
హ్యాపీగా అయిపో
ఇప్పుడు అంత మ్యారేజ్ సీజన్ కదండి, కొద్దిగా పెద్ద చీరలు అడుగుతారు, వచ్చేది కూడా పండుగలు ఉన్నాయి కాబట్టి మీకు హ్యాపీగా రీసేల్ అవుతుంది, ప్రాబ్లం లేదు.
ఉన్నాయి కాబట్టి.
మీకు జార్జెట్లోనే లైట్ వెయిట్లో మేడం ఇది. కొద్దిగా పార్టీ వేర్ అంటే ఆఫీస్ యూజ్ చేసేవాళ్ళు వాళ్ళు అడుగుతారు కదండి, సింపుల్గా సూపర్గా కావాలని, వాళ్ళకి నచ్చే టేస్ట్లో ఈ ఐటమ్ దొరుకుతుంది.
అవును.
అంటే రెగ్యులర్ జార్జెట్కి వీటికి తేడా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కానీ ప్రింట్ కానీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఉమ్. తేడా ఉంది. మెటీరియల్ తేడా ఉంది.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్ వచ్చింది.
ఉమ్.
ఇది బాందిని స్టైల్ వస్తుంది, ప్రింట్ బాందిని ప్రింట్ వస్తుంది కానీ ఇది జార్జెట్ అనమాట, స్మాల్ బాందిని స్టైల్. ఇది సింపుల్ గా ఆఫీస్ వేర్ కట్టుకోవడానికి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. బార్డర్ చూసారా, అంటే జార్జెట్ లోనే కానీ రిచ్ లుక్ ఉంటుంది మీకు.
అవును. అవునండి.
ఆఫీస్ యూజర్స్ ఉంటారండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారు.
అవునవును అవునండి.
వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ప్రింట్లు అందరూ కట్టరండి రెగ్యులర్ గా.
కట్టండి. అవునండి. రెగ్యులర్.
వాళ్ళు జార్జెట్ లోనే కావాలంటారు కానీ లైట్ వెయిట్ ఇదంటే మీకు ఈజీ ఐరన్ తో పని లేదు, ఈజీ వాషబుల్, వాళ్ళకి యూస్ఫుల్ గా ఉంటుంది.
అవును. ఉంది.
సో దాన్ని ఆ ఉద్దేశించి మేము ఆ టైప్ లో ఇలా ప్యాటర్న్స్ రెడీ చేసాం మేము.
ఓకే అండి.
అలా వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇది ఎప్పుడు రెగ్యులర్ లైఫ్ స్టాక్ ఉంటుంది మేడం మా దగ్గర. సింపుల్ సిరీస్ వర్క్ కలర్ Combination చూసారు మేడం ఎలా ఉందో.
సింపుల్. అవును.
ఇవన్నీ కూడా పార్టీ వేర్ క్యాటలాగ్స్ అండి, అంటే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మీకు ఐటమ్ చూస్తేనే అర్థమైపోతుంది, చాలా క్లాస్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇది ఇలాంటి క్యాటలాగ్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఉమ్.
శారీ విత్ బ్లౌజ్ అండి. ఇలాంటి ఐటమ్ కూడా మీరు మామూలుగా షోరూమ్ లో వచ్చేసరికి twelve hundred thirteen hundred rate పెడతారండి.
పెడతారండి. అవును.
మీరు ఎయిట్ ఫిఫ్టీకి హ్యాపీగా అమ్మేయచ్చండి, సేల్ చేసుకోవచ్చు అండి.
ఎయిట్ ఫిఫ్టీకి వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చండి. చేయండి.
ఇంకా బేస్డ్ ఆన్ మార్కెట్ అండి, వాళ్ళ కస్టమర్ని బట్టి వాళ్ళు నచ్చిన సేల్ చేసుకోవచ్చు రేటు.
అవునండి. అవును.
అంటే ఈ రేటుకి అమ్మాలని లేదు, నేను జనరల్గా చెప్తున్నా.
లేదు, మీరు జనరల్గా అవును సేల్ చేయొచ్చండి.
ఆ రేటుకి అడిగినా సరే మనం సేల్ చేయొచ్చు, అయినా మనకి మంచి ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాఫిట్ ఉంటుందండి.
దాని వరకు నేను చెప్తాను అనమాట.
ఓకే అండి.
కొద్దిగా హెవీ వర్క్స్ అండి, పార్టీ వేర్ అంటే మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ కావాలంటే వర్క్ శారీస్ కావాలంటే బ్లౌజ్ వర్క్ కొద్దిగా హెవీ వస్తుంది మరి.
అవును.
ఇవన్నీ ఇలా ప్రతి దాంట్లో ప్రతి రేంజ్ లో మనం ఒక్క దాంట్లో ఒక వెరైటీ వస్తుంది.
ఓకే అండి.
మరి కాపర్ వర్క్ వస్తుంది ఇదంతా ప్యాటర్న్ కాపర్ గోల్డ్ వస్తుంది.
కాపర్, గోల్డ్, సిల్వర్ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి.
పట్టు కూడా మేము హోల్సేల్ చేస్తాం.
ఆహా, ధర్మవరం పట్టు కూడా ఉందండి.
ఇవన్నీ కూడా లైఫ్ స్టాక్ ఉంటుంది అండి మా దగ్గర.
ఉమ్.
జరీ వర్క్ అండి, ఇది వస్తుంది.
ఉమ్.
ఈ ఐటమ్ కూడా ఉంటుంది మా దగ్గర, ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళ ఐటమ్ చూస్తే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అప్పుడు ప్రైస్ ఉంది.
అవును.
ఇది మార్కెట్లో వచ్చి మూడు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్ముతున్నారండి.
ఇది ఆ, ఇప్పుడు ఆ, ఓకే అండి. ఓకే అండి, అదే అడుగుతానండి.
అదే చెప్తున్నాను నేను కూడా. ఇక్కడ మేము ఇచ్చే రేటు వేరు ఉంటుంది.
ఆ,
దీంట్లో ఇంకొక ఐటమ్ కూడా ఉందండి, ఒకసారి చూపిస్తాను. ఇది కొంతమంది ఇక్కడ అమలాపురం, కాకినాడ, తుని అక్కడ షోరూంలో పట్టుకెళ్తారు మన దగ్గర హోల్సేల్. ఇది ఈ ఐటమ్ కూడా మా దగ్గర దొరుకుతుంది.
ఉమ్.
ఇది కంచి టిష్యూ అండి, టిష్యూ బ్రోకెట్స్ ఇవన్నీ.
ఓకే అండి.
ఇవన్నీ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయో చూసారా.
సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇ- ఇటువంటివి బొటిక్ వాళ్ళు ఆన్లైన్ రీసెలర్స్ కి బాగా వెళ్తాయండి.
ఇది ఈ మార్కెట్లో ఈ ఐటమ్ ఇప్పుడు ఇప్పుడు ఈ ఐటమ్ షోకాళ్ళు వేవర్స్ అని చెప్పి చెప్తున్నారు కదండి, మార్కెట్లో కొత్త కొత్త వచ్చినాయి అంటే మేము హోల్సేల్గా రిటైల్ అయితే మాకు సంబంధం లేదు. వాళ్ళు ఒక్కొక్కటి పదమూడు వేలు పద్నాలుగు వేలు రేట్లు చెప్పేస్తారు, ఆఫర్లు అంటున్నారు. మార్కెట్ ప్రైస్ అయితే యాక్చువల్గా అయితే మీరు ఎయిట్ థౌసండ్ రూపీస్కి హ్యాపీగా అమ్ముకోవచ్చు అండి. ఇది
వాళ్ళు ఎయిట్కి అమ్మేసుకోవచ్చండి. అమ్మో, అమ్ముతున్నారు వీళ్ళు, ఎయిట్కి అమ్మేసుకోవచ్చండి.
పదమూడు వేలు మార్కెట్లో అమ్ముతున్నారు కానీ ఎయిట్ థౌసండ్ మరి వ్యూవర్స్ రేట్ అనేది చెప్పడం కాదండి, చేసి చూపించాను.
ఆ, ఆ, చేసి చూపించాలండి.
మేము ఓపెన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ వీడియో అప్పుడు కూడా ఒకటే చెప్పామండి, హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్ముకోని.
అవునండి. ఆ,
అది కింద మేము ప్రూవ్ చేసామండి.
ఓకే అండి.
కస్టమర్స్ అందరూ కూడా హ్యాపీ అండి.
ఆహా,
వచ్చిన వాళ్ళందరూ కూడా హోల్సేల్ రేట్ రేట్లు బాగున్నాయండి అని చెప్పి మార్కెట్లో టాక్ వచ్చింది.
ఓకే.
అలాగే హోల్సేల్ కూడా అలాగే చేస్తామండి.
ఏముందండి, మీ మీరు ఇచ్చే కాస్ట్కి వాళ్ళు ఎయిట్కి సేల్ చేసేసుకోవచ్చండి. వాళ్ళ కాంపిటేటర్స్ కూడా వీళ్ళు మంచిగా బాగుంటుందండి సేల్ చేసుకునే వాళ్ళు.
ఉంటుంది. అంటే ఇది యాక్చువల్గా షాపులలో వచ్చి పట్టుకెళ్తున్నారండి.
అవునండి. మరి షాపులు అంటే ఎక్కువ అండి షాపులు.
అంటే ఇళ్ళ దగ్గర వాళ్ళ రీసేలర్స్ ఎక్కువ చేయలేరు కదా,
ఆ, ఇంటి దగ్గర వెళ్తుంది కదండి.
ఇక్కడ షాప్ వాళ్ళకి బుటీక్ వాళ్ళకి వెళ్తాయండి ఇది కూడా.
షాప్ వాళ్ళకేంటి, బొటిక్ వాళ్ళకేంటి బాగా సేల్ వెళ్తుందండి.
బాగా సేల్ వెళ్తుందండి.
బాగున్నాయండి సరే చాలా.
మరి శారీ వెయిట్ చూడండి ఒకసారి మీరు పట్టుకోండి.
ఆ,
లైట్ వెయిట్, ఫినిషింగ్ సాఫ్ట్ ఫినిషింగ్ ఉంటుందండి.
అవునండి, సాఫ్ట్ ఫినిషింగ్ అండి.
మొత్తం జరీ వర్క్, జరీ కూడా మీకు.
అవునండి.
సో ఇది మాకు హైలైట్ ఐటమ్ అండి.
ఆ, బాగుందండి ఐటమ్స్ ఎలా సూపర్ గా ఉందండి.
రెగ్యులర్ గా మీరు చూసినవి కాకుండా కొంచెం ఎక్స్క్లూజివ్ గా పార్టీ వేర్, కొద్దిగా పార్టీ వేర్ కావాలండి, వర్క్లు కావాలి, ఫ్యాన్సీలో కావాలన్న వాళ్ళకి ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉందండి.
ఆ,
శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తాను. జిమ్మీ షూ మీద టోటల్ కట్ వర్క్ అండి, విత్ సిరోస్కి వర్క్ అనమాట. దీంట్లో నేను మీకు లైట్ వెయిట్ జార్జెట్ అండి. లైట్ వెయిట్ జార్జెట్ మీద ఫుల్ బాడీ వర్క్ వస్తుంది. దీంట్లోనే బ్లౌజ్ వర్క్ అండి. అంటే బ్లౌజ్ వర్క్ కావాలంటే బ్లౌజ్ వర్క్. ఇది కూడా శారీ కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చి శారీ వస్తుంది. ఇందులో జిమ్మి చూలోనే ఇది సిల్వర్ వర్క్. ఇది కూడా కట్ వర్క్ అండి. జిమ్మి చూలోనే cut work with blouse కూడా ఫుల్ వర్క్ వస్తుంది మీకు.
cut work, thread work వచ్చింది. థ్రెడ్ వర్క్ వచ్చింది.
అలాగే ఫ్యాన్సీ వెరైటీ అండి. మీకు ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో కూడా దొరుకుతుంది మీకు. ఇవి కూడా హోల్సేల్ ఇస్తాను. అన్ని షోరూమ్ లో వచ్చేసరికి మీకు పదిహేను వందలు పద్దెనిమిది వందల రూపాయలు సేల్ చేస్తారండి. ఇవి ఆ రేట్లో ఐటమ్ మనం హోల్సేల్ కూడా సప్లై చేస్తాం.
అవును,
ఇవన్నీ కూడా అదే ఐటమ్ అండి. ఇక్కడ ఉన్న ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క స్టైల్ అనమాట. అంటే ప్రతి ఒక్కటి తీసి చూపించారంటే మీ వీడియో టైం సరిపోదు, లెంత్ సరిపోదు కాబట్టి దాన్ని కట్ చేసి ఒక్కొక్క వెరైటీ చూపిస్తాను మీకు.
టైం సరిపోదు, లెంత్ సరిపోదండి. ఉమ్.
ఇంకా రన్నింగ్ ఐటమ్ కావాలి, ఇదిగోండి ఈ చివరి వరకు ఆ చివరి వరకు మొత్తం రన్నింగ్ ఐటమ్ అండి. సాఫ్ట్ సిల్క్ కానీ లెనిన్ కాటన్ కానీ ఇలాగ అన్ని ఐటమ్స్ ఇలా ఉన్నాయి. లెనిన్ కాటన్ లో డిజిటల్ ప్రింట్స్, సాఫ్ట్ సిల్క్ వస్తుంది, మంగళసూత్ర, ఇవన్నీ రన్నింగ్ ఐటమ్ అండి. ఇలాగ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, రన్నింగ్ ఐటమ్ కూడా కంటిన్యూ నడుస్తుంది మేడం మన దగ్గర.
ఇంకా ఆ ఐటెం కాదు, ఈ ఐటెం కాదు, ఆల్ ఐటెం మీద వద్దండి.
ఇది ఒక ఐటమ్ బాగా హిట్ ఐటమ్ అండి.
ఉమ్, అవునండి.
ప్లెయిన్ మీద మీకు మా కల్నాత మల్టీ షేడ్ వస్తుంది, ప్లస్ అంతా ఫాయిల్ ప్రింట్ అనమాట.
మల్టీ షేడ్ ఫైవ్.
అంటే ఇందులో మార్కెట్ లో రబ్బర్ ప్రింట్ దొరుకుతుందండి. ఇది రబ్బర్ ప్రింట్ కాదు. అంటే మీకు రబ్బర్ ప్రింట్ అంటే ఈజీగా ఇది ఇలా అన్నాం అనుకోండి, జస్ట్ మనకి అంటుకుపోద్ది రబ్బర్ ప్రింట్.
అవునవును, వచ్చేస్తుందండి, వచ్చి అవునవును.
ఇది అలాగా, ఇది ఫాయిల్ ప్రింట్ అండి.
ఓకే
ఈ ప్రింట్ దగ్గర కూడా మనం కేర్ తీసుకుంటాం మేడం.
ఓకే, ఆహా.
ఖచ్చితంగా ఆ క్వాలిటీ చూసుకుని ఒక రూపాయి ఎక్కువైనా సరే అదే తీసుకుంటాం మేడం.
చూసుకొని ఎక్కువైనా మళ్ళీ వాళ్ళు రీసేలర్స్ రీసేల్ చేసుకోవాలి కదండి మరి.
ఇదిగోండి, ఇది ఫాయిల్ ప్రింట్ అండి, స్టాండర్డ్ అనమాట.
ఫ్యాబ్రిక్ కూడా అవునండి, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంది.
ధైర్యంగా అమ్ముకోవచ్చు. అదే ఇదే శారీ మనం మార్కెట్లో బయట మార్కెట్లో అలా పట్టుకోగానే చేయి కానీ ఎంత పట్టేస్తూ ఉంటుంది.
అవును.
అక్కడ కొంతమంది లైక్ చేయకుండా వదిలేస్తారు, మిరపలు అంటుకుంటాయి అని చెప్పి.
ఓకే అండి. ఉమ్.
అలా అలా ఫాయిల్ ప్రింట్స్ ఐటమ్ కూడా మా దగ్గర ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది. ఇది ఒక వెరైటీ అండి బ్రాసోలో సాటిన్ మిక్స్ అనమాట. జార్జెట్ కి సాటిన్ పట్టి వస్తుంది. అన్ని ఫ్యాన్సీ కలర్స్, కొద్దిగా ట్రెండీగా కలర్స్ కావాలంటే ట్రెండీగా దొరుకుతుంది. ఇది డోలా సిల్క్ ఇంకొక బాగా రన్నింగ్ ఐటమ్ అండి. నాలుగు వందల యాభై రూపాయలకి మీరు సేల్ చేసుకోవచ్చు అండి. ఇది
నాలుగు యాభైకి వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు అండి.
ఏంటండి కాస్ట్లన్నీ ఇలా చెప్తున్నారు కిరణ్ గారు?
మేడం నేను రివీల్ చేయట్లేదండి, వాళ్ళకి వచ్చే ప్రాఫిట్ చెప్తున్నాను, నేను ఐటమ్ రివీల్ చేయట్లేదు.
అదే మరి అంటుంటా, మీరు ఐటమ్ చెప్పట్లేదు, వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
ఆ వాళ్ళకి ఆ రేటుకి అమ్ముకోవచ్చు. ఇప్పుడు అప్పుడు కస్టమర్ ఏమనుకుంటారు, మీ దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఈ ఐటమ్ మా వాళ్ళ దగ్గర తెస్తామని చెప్పారు అనుకోండి,
వాళ్ళ కస్టమర్లు ఇంకెక్కడికి వెళ్ళరండి ఇంకా అసలు.
ఎక్కడికి వెళ్ళరు కదా. ఆయన నాలుగు యాభైకి అమ్మేమంటున్నారు, వీళ్ళు ఎక్కువ అమ్మరు మనకని చెప్పి ఫిక్స్ అవుతారు. అయినా వాళ్ళకి బెస్ట్ మార్జిన్ ఉంటుంది.
మార్జిన్ బాగుంటుందండి.
Six thirty cut with blouse, బ్లౌజ్ డిజిటల్, మళ్ళీ బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా, డిజిటల్ బ్లౌజ్.
దాంట్లో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే అండి, ఇవన్నీ డిజైన్స్ అండి.
ఈ గదిలో ఉన్నాయి, ఆ లోపల ఆ లోపల
అవును ఉన్నాయండి, ఉన్నాయండి.
వచ్చిందండి.
ఉమ్, మన దగ్గర వచ్చేది వీళ్ళు రీసేల్ చేసుకోవటానికి.
ఇంకా అవునండి, అవును.
వాళ్ళ షాపులలో ఉండి, ఇళ్ళ దగ్గర చేసే వాళ్ళు అవనివ్వండి, యూట్యూబ్ ఇప్పుడు వాళ్ళు ఒక రేట్ చెప్పినప్పుడు నేను రివీల్ చేసేసి ఈ రేటుకి వస్తుందండి అంటే రేట్ వాళ్ళకి అర్థమైపోయినప్పుడు ఇంకా దానివల్ల ఉపయోగం లేదు కదా.
అవును. అవునండి.
సో అది ఉద్దేశించి నేను రేట్ ఎక్కడ నేను చాలా వీడియోలు కూడా అబ్జర్వ్ చేశాను.
కానీ వాళ్ళు సేల్ చేసుకునే కాస్ట్ చెప్పారు కదా, ఆ కాస్ట్ కి అయితే మాత్రం వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుందన్నారు.
అవునండి, అంతే మేడం, అందుకే చేశాను
అది వాళ్ళకి ఎలాగో తెలుస్తుందండి రీసెలర్స్ కాబట్టి.
మేడం. మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అయితే ఇప్పటి వరకు మాక్సిమం ఏదైనా ఇటు అమలాపురం సైడ్ వాళ్ళు కానీ కొంతమంది ఆన్లైన్ లో ఫోన్ చేసి ఫోటోలు పెట్టించుకుని కూడా తీసుకెళ్లారు.
మ్మ్.
ఏదైనా ఒక పార్సిల్ అలాగ అయిందనుకోండి, కొరియర్ సర్వీస్ కూడా మేమే చేసిస్తున్నాము.
ఉమ్.
మీ ఎవరైనా రీసెల్లర్స్ కానీ షాప్ వాళ్ళు ఇళ్ళ దగ్గర సేల్ చేసిన వాళ్ళు అవనివ్వండి, హ్యాపీగా వచ్చి మా దగ్గర రెగ్యులర్ గా మార్కెట్ లో దొరకని వెరైటీ సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు.
అవునండి,
దానికి మా తరపున ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అలాగే మీ వ్యూవర్స్ సపోర్ట్ కూడా మాకు కావాలి. Thank you, thank you.
తప్పకుండా ఉంటుందండి. మీరు డిఫరెంట్ ఐటమ్ చూపించారు కదా.
రండి, వచ్చి వెరైటీస్ అన్ని చూడండి, హ్యాపీగా టచ్ అండ్ ఫీల్ తో ఫ్యాబ్రిక్ టచ్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని మీకు నచ్చిన ఐటమ్ పట్టుకెళ్ళండి.
అవునండి. ఓకే, thank you అండి.
Thank you madam.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.